హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో యూజర్లకు పండగే. ఈ ప్లాన్తో జియో హాట్స్టార్ ఫ్రీ సబ్స్క్రిప్షన్ మీ సొంతం. ఇప్పుడే రీఛార్జ్ చేసుకోండి. అయితే రిలయన్స్ జియో యూజర్లకు గుడ్ న్యూస్. ఈ కొత్త ప్రీపెయిడ్ రీఛార్జ్ ప్లాన్తో జియో హాట్స్టార్ సభ్యత్వం ఉచితంగా పొందవచ్చు. ఇటీవల జియో సినిమా, డిస్నీ ప్లస్ హాట్స్టార్లు విలీనమైన సంగతి తెలిసిందే. వయాకామ్ 18, స్టార్ ఇండియా మధ్య విలీనం ద్వారా ఈ స్ట్రీమింగ్ సర్వీస్ ఒకే యాప్ ద్వారా అందుబాటులోకి వచ్చింది. అయితే కొత్త ప్లాట్ఫామ్ రెండు స్ట్రీమింగ్ సర్వీసుల నుంచి కంటెంట్తో పాటు అంతర్జాతీయ స్టూడియోల నుంచి వివిధ రకాల కంటెంట్ స్ట్రీమింగ్ అందిస్తుంది. జియో హాట్స్టార్ను నెలవారీ లేదా వార్షిక ప్లాన్ ద్వారా సబ్స్క్రైబ్ చేసుకోగలిగినప్పటికీ, జియో వినియోగదారులు ఇప్పుడు ప్రత్యేక ప్రీపెయిడ్ ప్లాన్ ద్వారా ఫ్రీగా జియో హాట్స్టార్ సబ్స్క్రిప్షన్ యాక్సెస్ పొందవచ్చు. అయితే జియో అందించే 949 రూపాయలు ప్రీపెయిడ్ రీఛార్జ్ ప్లాన్ అనేక బెనిఫిట్స్ అందిస్తుంది. జియో హాట్స్టార్ మొబైల్ ప్లాన్కు 90 రోజుల ఫ్రీ సబ్స్క్రిప్షన్ కూడా అందిస్తుంది. ఈ ప్లాన్ 84 రోజుల వ్యాలిడిటీ అందిస్తుంది. అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, రోజుకు 100 ఎస్ఎంఎస్లు, ప్రతిరోజు 2 GB high speed డేటాను అందిస్తుంది. వినియోగదారులు రోజువారీ డేటా అలవెన్స్ అయిపోయిన తర్వాత ఇంటర్నెట్ స్పీడ్ 64 కేబీపీఎస్కు ఉంటుంది. అయితే జియో హాట్స్టార్ మొబైల్ ప్లాన్ ధర కేవలం 149 రూపాయలు మాత్రమే. 3 నెలల వ్యాలిడిటీతో వస్తుంది. వినియోగదారులు ఒకేసారి ఒక మొబైల్ డివైస్లో కంటెంట్ను వీక్షించవచ్చు. యాడ్స్ మాత్రం వస్తాయి. నేరుగా సభ్యత్వాన్ని పొందాలనుకునే యూజర్లు 499 రూపాయలకి వార్షిక సభ్యత్వం కూడా పొందొచ్చు. అయితే ఈ రీఛార్జ్ ప్లాన్ ఎంచుకునే జియో కస్టమర్లు అదనపు చెల్లించకుండా మొబైల్ సభ్యత్వాన్ని పొందుతారు. అయితే ఫ్రీ సబ్స్క్రిప్షన్ కోసం ఎంత రీఛార్జ్ చేయాలి? జియో హాట్స్టార్ యాక్సెస్తో పాటు 949 రూపాయల ప్లాన్ యూజర్లకు జియో టీవీ, జియో క్లౌడ్ వంటి జియో సర్వీసులను కూడా అందిస్తుంది. ఇప్పటికే జియో సినిమా లేదా డిస్నీ ప్లస్ హాట్స్టార్ ఉపయోగిస్తున్న సబ్స్క్రైబర్లు వారి ప్రస్తుత ప్లాన్ గడువు ముగిసే వరకు యాక్సెస్ చేయొచ్చు. ఆ తర్వాత వారు ఫ్రీగా సభ్యత్వం పొందడానికి జియో హాట్స్టార్ సబ్స్క్రిప్షన్ కొనుగోలు చేయాలి. 949 రూపాయలు జియో ప్రీపెయిడ్ ప్లాన్తో రీఛార్జ్ చేసుకోవాలి.